హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే, మేమైతే ఎలా సోమవారం ఇంటి ఇంటికానే ఉన్నాం, దందకైతే వెళ్ళలేదు. ఎలా వీడియో ఏంటంటే నువ్వుల కారం చేస్తా.
నువ్వుల పచ్చడి కారమా?
కారం అంటాం, పచ్చడి అంటాం.
ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం అని మేము దండకైతే వెళ్ళలేదు. లక్ష్మి అయితే పొద్దుట ఇంట్లో అలుకు పూత ఇట్లా వేసుకోవడం, ఆ వీడియో అయితే పొద్దుట అప్లోడ్ చేసిన. ఇప్పుడు ఈవినింగ్ అయితే మేము ఈరోజు కౌసు నీస్ అనేది ఉండే ఏమి ఉండదు అన్నమాట.
పొద్దున్న అయితే అన్నం అయితే తినలే. మా ఆయన అయితే మంచిర్యాలకు వెళ్ళిండు. మంచిర్యాల పోగానే టిఫిన్ చేసిపోయిండు.
టిఫిన్ చేసి వెళ్ళిన.
నేనైతే కిందంతా అది రవ్వుండైతే ఇక ఉప్మా వండుకుంటా అని వండుకొని తిన్నా. ఇక సప్లాకున్నా. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం అన్న అన్నం వండిన. ఇప్పుడు ఇప్పుడైతే పచ్చడి అయితే నువ్వు నువ్వుల పచ్చడి అయితే నూరుతా. ఎలా ఉంటుందో చూడండి. వీడియో మొత్తం పూర్తిగా అయిపోయేదాకా చూడండి ఫ్రెండ్స్. చూసింది కాక ఒక లైక్ అయితే చేయండి.
లైక్ చేస్తే మీరు చూసిందే కాక పది మందికి వీడియో అయితే వెళ్ళిపోతుంది అనమాట. వ్యూస్ అయితే ఎక్కువ వచ్చడానికి అవకాశం ఉన్నది. మీరు చూసే ముందు ఒక్క లైక్, చిన్న లైక్ ఇచ్చి వీడియో అయితే మీకు వీలైనంత వరకు ఖచ్చితంగా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి అయితే దుకాణం వెళ్ళి నువ్వులే తీసుకొచ్చింది.
అద్దపావు తెచ్చిన.
ఒక వంద పావు అంటే ఒక వంద గ్రాము నువ్వులే తీసుకొచ్చింది.
అద్దపావుకు ఇరవై ఐదు అంట.
వంద గ్రాము, వంద అంటే నూట ఇరవై ఐదు గ్రాములు అనుకోయ్యా.
ఉందిరా.
అర్ధ పావు అయితే తీసుకొచ్చింది ఆ లక్ష్మి నువ్వులు. ఇప్పుడు వీటిని అయితే మంచిగా
ఏంపుతా, ఏంపి టమాటాలు మిరపకాయలు ఇవి.
ఏంపి ఎలా పచ్చడి చేస్తుందో
ఇప్పుడు మనం టమాటా పచ్చడి ఎలా చేస్తామో ఈ పచ్చడి కూడా అలా అలా చేసుడే. ఈ నువ్వులు
చేసేటప్పుడు చెప్పాలి, చేసేటప్పుడు చెప్పాలి, ఇప్పుడే మొత్తం ఇచ్చేయద్దు. లక్ష్మి అయితే ఇప్పుడు ఎట్లా చేస్ లక్ష్మి అయితే ఇప్పుడు ఎట్లా చేస్తుందో వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
చేసే ముందు చెప్పద్దా?
మనం బాస్ ఓకే, టైం లేదు, సాయంత్రం నాలుగున్నర అవుతుంది ఇప్పుడు, ఎక్కువ టైం కూడా లేదు.
పొద్దు అవుతుంది.
పా
వా తీసుకోవద్దా.
గన్ తీసుకో.
జీలకర్ర ప్యాకెట్ ఒకటి, నువ్వులు.
ఓకే, గన్ తీసుకుందాం.
ఫస్ట్ అయితే నువ్వులు ఎంపి ఆడ పెడతా. అవి పెట్టి
చెరుగా నువ్వులో రాళ్ళు ఉంటాయా
ఏ రాళ్ళుండే
చూస్తావా?
రాళ్ళుంటే ఉండే
ఓకే పోసి కొన్ని ఆపాల, కొన్ని ఆపు, కొన్ని ఆపు, ఆపు, కొన్ని ఆపు, తిందాం.
ఎందుకు
ఉండే ఓకే, ఉండే
ఎంపి తినాలి, పచ్చి తింటావా?
ఏం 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 ఓకే
ఎంపినాక కొన్ని ఉంచుతా, తినేవు.
ఓకే ఓకే ఏం లేవు రాళ్ళు ఇట్లా.
లేవు,
ఓకే సెట్ అయింది. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి కానీ నువ్వులు.
ఫ్రెష్గానే ఉన్నాయి చూడు,
ఓకే ఎసే
ఫ్రెష్గా. మనం పండించిన నువ్వులు ఎప్పుడో అయిపోయాయి. నాకైతే నువ్వులు ఎంపుడైతే అయినాయి.
ఓ గిన్నెలో పోస్తావా?
గిన్నెలో పోస్తా. టమాటాలు మిరపకాయలు పొడుగుంటే కోసి వేంపుదా.
ఓకే What వా మస్తు వస్తుందా స్మెల్.
నువ్వులు గమ బెల్లమా ఉన్నది కదా.
బెల్లం ఉందా? బెల్లం నువ్వులు వేసుకొని తింటే అద్దరి టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్ లక్ష్మి చూడండి.
టమాటాలను మిరపకాయలు అయితే తెంపుతా.
ఎస్
కారం అయితే ఎక్కువ సరిపెట్టట్లేదు, కారం పొడి అయితే
చాలు. నూనె పోసినావా?
ఇప్పుడు కూడా పోయచ్చు, ఇప్పుడు కూడా పోయచ్చు. ఇప్పుడానికైనా మనం ఏమన్నా కూర వండుతున్నామా?
ఓకే పోసే కానీ కొంచెం బై సరిపోతుంది.
తొందర తొందర కావాలని నీ పొద్దు పోతుంది, మళ్ళీ సినిమా చీకటి అవుతుందని తొందర కావాలని ఎగురే ఎగురే.
ఏ లేట్ అయినా లేట్ అయినా పర్లేదు మెల్లగా మూత పెట్టేసి
మనకైతే ఇప్పుడు మిరపకాయలు అయితే ఎప్పుడైతే అయింది ఫ్రెండ్స్. తీసి టమాటాలు అయితే వేస్తాం.
మెల్లగా వేసి
మీద పడతాయని బియ్యం అవుతుందా,
అది పటా పటా పటలు పటలు మలుగుతాయి అవి.
అందుకే నేను మధ్యలో కోసేసిన. ఇక నువ్వు చెప్పింది నువ్వు చెప్పిన కాబట్టి కోసేసిన. టమాటాలు వేస్తా. ఏ టమాటాలు మంచిగా ఉడకాలి. ఇక మంచిగా ఉడికినాక కారం నూరుడు మొదలు పెడితే అయిపోతుంది.
మూత పెట్టేసి
మూత
వెళ్ళిపోయి అన్నేస్తావా?
కొన్ని తాలింపులకు కొన్ని దంచి వేస్తాను తాలింపులని, కొన్ని కారం నూరుతుంది. టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు ఎక్కువ ఉండాలి కారంలో, మస్తు టేస్టీగా ఉంటుంది.
ఓకే తీ.
మనము ఎల్లిపాయ కారం నూరుకుంటాం చూసినావా, అలా ఎల్లిపాయ కారం కూడా బాగా పడతాయి, రెండు గడ్డలు పడతాయి. ఇప్పుడు నేను వేసేది నేను గడ్డ సగం గడ్డన్నర అన్నట్టుగా.
ఒక్కటా రండి ఇప్పుడు నువ్వు చేది ఎస్ఏ.
గడ్డన్నర అంటే ఇప్పుడు తాలింపులో కొన్ని పడతాయి, నూరుతందుకో కొన్ని పడతాయి.
ఓకే తినడానికి కొన్ని పడతాయి.
తింటావా నువ్వు? తినేదమ్మా
వాళ్ళు వేసుకొని తిందాం, వాళ్ళు వేసుకొని తిందాం.
ఎలా
కూరలు వేసుకున్నాక తిందామా, పచ్చళ్ళు వేసుకున్నాక పచ్చళ్ళు వేసుకున్నాక పడే అలా అదే తిందాం అంటారు నేను కూడా.
అన్నం వండేసుకొని తింటావా? అబ్బో అట్ట పెట్టినా. ఇప్పుడు టమాటాలు మిరపకాయలు ఈ నువ్వులు అయితే ఎంపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం అయితే నూరుతా, రోటి రోటి పచ్చడి చేస్తా. ఇప్పుడైతే మనం నూరుకుందాం పదా. ముందుగా అయితే ఎల్లిపాయ జీలకర్ర దంచుతానా. ఫస్ట్ జీలకర్ర పోస్తానా, తర్వాత ఎల్లిపాయలు వేస్తాను. మెత్తగా అయినాక మిరపకాయలు వేస్తా. మనకైతే జీలకర్రను ఎల్లిపాయ మెత్తగా అయింది కదా ఫ్రెండ్స్. అయితే మిరపకాయలు వేస్తానా, పెడతా. తర్వాత ఉప్పు వేస్తానా, చెంచాన్నర వేస్తాను. చప్పకుండా తర్వాత వేసుకోవచ్చు. మనకైతే మిరపకాయలు అయితే మెత్తగా అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక నువ్వులు అయితే పోస్తానా. నువ్వులు మెత్తగా అయినాక టమాటాలు వేస్తే అయిపోతుంది. ఇలా గోంగూర ఉంటే మస్తు ఉంటుంది గోంగూర ఉంటే. కానీ ఇప్పుడు టైం కూడా గోంగూర కూడా దొరకదు కదా. గోంగూర ఉంటే మస్తు ఉంటుంది. ఇలా
ఇదే
ఇప్పుడైతే టమాటాలు అయితే ఇస్తాను ఫ్రెండ్స్.
వావ్ ఫ్రెండ్స్ చూడండి, మనకైతే కమ్మ అయితే స్మెల్ అయితే వచ్చేస్తుంది. లక్ష్మి అయితే ఇప్పుడు నువ్వులు ఇట్లా నూరింది. ఇప్పుడు టమాటాలు వేసి అందులోనే మళ్ళీ నూరుతుంది.
నూరిందంటే తీసిందంటేనే తాలింపు తాలింపు పెట్టుడే.
తాలింపు వేసుకుంటావు ఇక.
మనకైతే పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. గిన్నెలకైతే తీసుకుంటానా.
ఫ్రెండ్స్ చూడండి, చూస్తుంటే నాకైతే తినే నోరు ఊరిపోతుంది.
నోరు ఊరిపోతుంది.
ఇప్పుడు లక్ష్మి అయితే తీస్తుంది. తీసిన తర్వాత తాలింపు వేసుకుంటుందట. తాలింపు వేస్తావా?
తాలింపు వేస్తా. తాలింపు వేసినాక మా ఆయన టేస్ట్ చూసి ఎలా ఉన్నదో చెప్తాడు. నేను నూరిన కాబట్టి నేను సైజ్ చూడొద్దు కదా, టేస్ట్ చూడొద్దు కదా, మా ఆయన అన్న అట్లా.
బాగానే అయింది కదా, మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టకుండా మంచిగా ఉంటుంది.
రేపటికి అయిపోతుంది. మనం దంద వేసే వరకు
పటాపట తినుండే మనది అని ఉంటాయి.
ఇప్పుడు కొంచెం అవుతుంది, రేపు కొంచెం అవుతుంది.
అలాగే మస్తు వచ్చింది ఫ్రెండ్స్ చూడండి.
మిక్స్ అయితే ఎప్పటికెప్పుడు అయిపో కదా.
అవును, కానీ మిక్సీలో నూరుకునే కన్నా రోట్లో నూరుకుంటే టేస్ట్ టేస్ట్ అదిరిపోయే టేస్ట్ ఉంటుంది మనకు. ఎప్పుడో రోట్లో తీసుకోవాలి,
ఉంటుంది ఉంటుంది కానీ అలా మెస్ మెత్తగా అవుతుంది, ఇంత కూడా ఉండదు.
మెత్తగా ఉండదు. మెత్తగా ఉంటే వేస్ట్ టేస్ట్. ఇట్లుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది.
వావ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే వీటిని మంచిగా కొద్దిగా తాలింపు పెట్టుకొని పచ్చడి అయితే మరేస్తుంది. పచ్చడి మరేస్తే మనకైతే ఓకే అయినట్టే. నీళ్ళు పోయి పోయి ఓకే.
గింజలు అయితే ఇస్తాను ఫ్రెండ్స్.
కరివేపాకును ఎల్లిపాయలు వేస్తున్నావా? వేసి ఓకే. గ్యాస్ తక్కువ పెట్టినా ఉన్నాయా? ఇప్పుడు ఎక్కువ పెట్టియా గ్యాస్. ఓకే
ఇప్పుడైతే కా పచ్చడి అయితే ఇస్తాను.
వేసే
వేడి వేడి అన్నంలా పచ్చడి
వేడి వేడి పచ్చడి వేసుకొని తింటే
ఉంటుంది సాంగంగా.
నా స్వామి రంగా వేసే.
సామి అన్న వస్తుంది సామి.
వావ్ ఫ్రెండ్స్ చూడండి, పచ్చడి అయితే ఇలా అయితే ఉన్నది మనకైతే. ఇప్పుడు మనం అయితే అన్నం అయితే తిందాం. తినేది చెప్తాను ఇప్పుడు ఎట్లా ఉందో మీకు అందరికీ కూడా. ఓకే అయిపోయింది.
ఓకే
చలో అన్నం కూర పట్టుకున్నాం.
వస్తానా పావు.
ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే వడ్డిస్తుంది. ఈవినింగ్ అయితే సిక్స్ అవుతుంది ఇప్పుడైతే టైము. ఒక పది నిమిషాలు తక్కువ ఆరు అవుతుంది టైం అయితే. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాం మేము. సరిపోద్ది సరిపోద్ది. ఓకే ఓకే
మనకు మన మిర్చి ఇట్లే మిర్చి వేస్తే మంచిగా ఉంటుంది, ఇలాగ ఉంటుంది. ఇక కారం పొడి వేస్తే రెడ్గా ఉంటుంది.
రెడ్ అవుతుంది.
మిరపకాయలు వేస్తే ఇక ఇలా ఏమి కారం పోయినట్టే ఉంటుంది తెల్లగా.
ఫ్రెండ్స్ నువ్వుల పచ్చడ మనం మిక్సీలో పట్టుకునే కన్నా రొట్టెలు నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే టేస్ట్ తదిరిపోయే టేస్ట్ అవుతున్నది. పుల్ల పుల్లగా టేస్టీ అవుతున్నది. నీకు ఎలా అనిపిస్తుంది లక్ష్మి?
మస్తు మస్తు మంచిగా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా కావాలనుకుంటే లక్ష్మి చెప్పినట్టుగానే నువ్వుల పచ్చడి చేసుకోరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తగులుతాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
అంతవరకు బాయ్.